పశ్చిమగోదావరి జిల్లా నర్సాపురం మండలం గొంది గ్రామంలోని భక్తులతో కార్తీక మాసం ముగియటం, పౌర్ణమి సోమవారం రావడంతో మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని గ్రామంలోని వినాయక ఆలయం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మణికంఠ మాట్లాడుతూ కార్తీక మాసంలో నెల రోజుల దీపారాధన చేసి పరమశివుడిని దర్శించుకుంటే ఎంతో పుణ్యం లభిస్తుందో అంతే ఫలితం వస్తుందన్నారు. కార్తీక మాసం ముగిసిన తర్వాత వచ్చే పాడ్యమి రోజున పుణ్య స్నానం చేసి నదిలో దీపాలు విడిచిపెట్టాలన్నారు.
దగ్గరికి వెళ్ళిందిట. బావి దగ్గరికి వెళ్ళి నదీ స్నానం ఆచరించిందిట. నదీ స్నానం ఆచరించుకుని యథావిధిగా పత్తి చెట్టు ఉంటుంది కదా, పత్తి రాలుతుంది కింద, చెట్టు దగ్గర ఎప్పుడు కూడా పత్తి రాలుతుంది అన్నమాట. ఆ పత్తితో ఒత్తు తయారు చేసి యథావిధిగా వెన్న ఉంటుంది కదా, ఆ వెన్న వేసి పాటుగా ఇంట్లో అందరితో సఖ్యతంగా ఉంటేనే పరమేశ్వరుడు అనేవాడు సంతృప్తి చెందుతాడనమాట. కాబట్టి ఆ దీపారాధన చేసిన తర్వాత ఎప్పుడైతే దేవదూత విష్ణుదూతలు ఇంకా మెచ్చుకుని ఇవేమి విమానాన్ని పంపి బొందుతో తీసుకెళ్ళడానికి సిద్ధమై ఏం చేశారు, యథావిధిగా విమానం పంపించారట. పోలు ఏం చేసింది, ఆ విమానం ఎక్కిందిట. విమానం ఎక్కగానే దేవదూతలు విష్ణుదూతలు చాలా సంతోషించారట. ఎందువల్ల, ఆవిడ పాతివ్రత్యానికి ఆవిడ యొక్క చేసినటువంటి పుణ్య ఫలితానికి కూడా ఆ యొక్క పాద స్పర్శ వల్ల ఇంకా పవిత్రమైందిట. అటువంటి పవిత్రాలట పోలి చాకలాడైనప్పటికీ కూడా అంత పవిత్రంగా అన్ని వ్యవహారాలు చేసుకుంటూ వచ్చిందిట. అందువలన ఆ పోలి ఎప్పుడైతే ఆ విమానం ఎక్కిందో మిగతా వాళ్ళందరూ కూడా అప్పుడే వచ్చారట. నది స్నానం ఆచరించుకుని అప్పుడే ఇంటికి వచ్చారట. ఆ చాకలావిడ అత్తగారు అంటోందట, అయ్యో పోలి స్వర్గానికి వెళ్ళిపోతుంది, మనం కూడా ఆవిడ కాలు పట్టుకుంటే మనం కూడా స్వర్గానికి వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పేసి అత్తగారు మిగతా వారందరూ కూడా ఆవిడ కాలు పట్టుకున్నారట. యథావిధి మూర్తులు స్వీకరించారు. మీకు వచ్చేటువంటి భాగ్యం లేదని చెప్పేసి తోసేశారట. మిగతా వారందరూ అడుగుతున్నారట, ఇదేమిటి మేము కూడా ఆశీర్వాదం వెలిగించిన లక్షొత్తులు వెలిగించినా అది ముఖ్యం కాదు, భక్తితో ఒక ఒత్తి వెలిగించినప్పటికీ కూడా ఆ శ్రద్ధతో దామోదరుడు స్వీకరిస్తారు. కాబట్టి అంతవా గణపతిగం హవామహే కవిం కవీనాపస్రవస్తమం జ్యేష్ఠరాజ బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతమిసేదసాదరం. మన గొంతు గ్రామంలో వేచేసినటువంటి వరసిద్ధి వినాయక ఆలయ స్వరూపంలో యథావిధిగా స్వామివారి యొక్క మండపంలో కార్తీక మాసం పురస్కరించుకుని అందరూ కూడా యథావిధిగా పోలీస్ వర్గానికి వెళ్ళింది కదా, ఏ విధంగా స్వర్గానికి వెళ్ళిందో ఆ విధంగా మనం కూడా పుణ్యాలు కార్యక్రమాలు నిర్వహణ చేసుకుని యథావిధిగా దీపారాధన మహోత్సవాలన్నీ కూడా చేసుకోవడం జరిగింది. కార్తీక మాసంలో నదీ స్నానం ఆచరించుకున్న పిమ్మట తెల్లవారుజామునే యథావిధిగా బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి ఆ యొక్క కార్తీక దామోదరుడైనటువంటి పార్వతి పరమేశ్వరుని అదేవిధంగా విష్ణుమూర్తిని తలుచుకుని దీపారాధన చేయడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా కార్తీక మాసంలో ఈ విధంగా దీపారాధన ఏ విధంగా అయితే చేశారో కార్తీక పౌర్ణమి నాడు కూడా ఆ యొక్క పార్వతీ పరమేశ్వరులు తలుచుకుంటూ కార్తీక దామోదర ఈ దీపాన్ని స్వీకరించవయ్యా స్వామి అని చెప్పేసి యథావిధిగా తెలుసో తెలియకో మన సంవత్సరంలో ఒక్కొక్క దీపారాధన చేయడం జరు దీపారాధన చేయకుండా ఉండడం జరుగుతూ ఉంటుంది.
ఆ సమయంలో ఆ దోషము మన కుటుంబాన్ని తగలకుండా ఉండడం కోసం ఏం చేస్తాము? యథావిధిగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడం జరుగుతుందన్నమాట. కుటుంబంలో ఎవరైనా దీపారాధన చేయకపోయినా ఆ దోషం మనకు వల్లి వర్ధిల్లకుండా ఉండడం కోసం యథావిధిగా ఆ దీపారాధన చేయడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా కార్తీక పౌర్ణమి నాడు ఈ విధంగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా శక్తి ఉన్నవారు కార్తీక సోమవారాలు కూడా చేసుకుంటూ వస్తున్నారు. అదేవిధంగా ఏం చేశారు, ఈ గొంది గ్రామంలో అనాదిగా వస్తున్న ఆచారం ఏమిటంటే కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా తెల్లవారుజామున నిద్రలేచి యథావిధిగా కులమత భేదాలు లేకుండా అందరూ ఒకచోటనే కూర్చుని యథావిధిగా ఆ యొక్క నదీ స్నానం ఆచరించుకుని దీపారాధన చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా కార్తీక మాస అమావాస్య అయిన తర్వాత మరునాడు యథావిధిగా ఆ పోలీసు వర్గానికి వెళ్ళినటువంటి కథను అందరూ కూడా చెప్పుకుని ఆ కథాక్షతలు ధరించుకోవడం కూడా జరుగుతుంది. ఈ విధంగా ఎవరైతే కార్తీక మాసాన్ని ఈ విధంగా ఆచరిస్తూ ఉంటారో వారికి కార్తీక దామోదరుడు యొక్క అనుగ్రహం కలిగి ఈ గ్రామం సుభిక్షంగా ఉండడం జరుగుతుంది. కాబట్టి తెలుసో తెలియక అనేక పాపాలు అనేక దోషాలు చేస్తూ ఉంటాం మన చేత్తో. కాబట్టి ఆ దోషాలు పోవాలన్నా ఈ యొక్క అమ్మవారి కథ విన్నప్పటికీ కూడా కనీసం కార్తీక దామోదరుడు యొక్క దీపారాధన చూసినా అమ్మవారికి అనుగ్రహం కలుగుతుంది. అదే కార్తీక దామోదరుడు యొక్క అనుగ్రహం కలుగుతుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ గొంది గ్రామంలో ఇదే కదా అనాథవిధిగా యథావిధిగా ప్రతి సంవత్సరం ఈ విధంగా జరుగుతూ వస్తుందన్నమాట.